నమస్తే, welcome to Aadhan. గుర్తుపెట్టుకుని నేను కిషోర్ కుమార్. ఒకసారి ఈ పోస్ట్ చూడండి. మాజీ IT శాఖ మంత్రి gudivada amarnath Visakhapatnam సమీప ప్రాంతంలో ఉన్నటువంటి, అంటే భీమిలికి దగ్గరగా ఉన్నటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి వరం ఎర్రమట్టి దిబ్బలు కనుమరుగైపోతున్నాయి. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం నాయకులు, కూటమి నేతలంతా వాటిని తవ్వేసుకుని వెళ్ళిపోతున్నారు. మట్టి మాఫియా, ఇసుక మాఫియా, ఆ మాఫియా, ఈ మాఫియా అని చెప్పేసి రెచ్చిపోయి మరి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఈ పోస్టులు చూడగానే చాలామంది వాళ్ళ వ్యతిరేకులు కానివ్వండి, వ్యతిరేక పార్టీల వాళ్ళు కానివ్వండి, ఆహా పతివ్రత పరమాన్నం అనటం మొదలుపెట్టిందండి, మరి ఇప్పుడు వండితే ఎప్పుడు చల్లారుతుందో అని చెప్పేసి కొన్ని కామెంట్లు అయితే చేస్తున్నారు. ఎందుకు ఆ కామెంట్లు చేస్తున్నారనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకే చాలా క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి హయాంలో మట్టి మాఫియా, ఇసుక మాఫియా ఏ విధంగా రెచ్చిపోయింది, ఏ విధంగా ప్రకృతి వనరుల్ని ధ్వంసం చేసింది, రిషికొండ దగ్గర నుంచి ఎక్కడో రాయలసీమలో ఉన్నటువంటి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినటువంటి రవ్వల కొండ వరకు అనేక కొండల్ని పిండి చేసి పడేసి ప్రకృతి సంపదను లూటీ చేసి పడేసినటువంటి వీళ్ళు ఈరోజు ప్రభుత్వం మారినటువంటి నెల రోజుల తర్వాత ఈ ప్రభుత్వంలో ఏదో జరిగిపోతుందని చెప్పేసి ఈ రకంగా కామెంట్లు చేయటం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రశ్నల వర్షం అయితే కురుస్తోంది. సో అయినా సరే చర్చ కోసం నిజంగానే ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం పాపమా, వైసీపీ ప్రభుత్వం పాపమా, ఎర్రమట్టి దిబ్బలు అంతరించిపోవటానికి గల కారణం ఏంటనేది ఈ వీడియోలో క్లుప్తంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆ అంశాన్ని నేను క్లియర్గా ఇందులో మెన్షన్ చేసే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు అసలు ఈ ఎర్ర ఎర్రమట్టి దిబ్బలు అంటే ఏంటి, వీటి ప్రాధాన్యత ఏంటి, ఎందుకు ఇంత అపురూపంగా కాపాడుకోవాలి, ఎందుకు ఇంత అపురూపంగా చూడాలనే అంశాన్ని నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ ఎర్రమట్టి దిబ్బలు జీవ వైవిధ్యానికి, ప్రకృతి యొక్క అద్భుతానికి నిదర్శనంగా చూడొచ్చు. ఏ రకంగా అంటే ఇవి సాధారణంగా ఏర్పడ్డవి కావు. పైగా ప్రపంచవ్యాప్తంగా కేవలం రెండు మూడు చోట్ల మాత్రమే ఇలాంటి అరుదైనటువంటి ప్రకృతి సంపద మనకు కనిపిస్తూ ఉంటుంది. మన దేశంలో అయితే ఇటు భీమిలి దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఎర్రమట్టి దిబ్బలు, ఆ తర్వాత తమిళనాడులో కూడా ఒక ప్రాంతంలో ఇలాంటి ఎర్రమట్టి దిబ్బలే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత నెక్స్ట్ శ్రీలంకలో మాత్రమే ఇలాంటి అరుదైనటువంటి ప్రకృతి సంపద మనకు కనిపిస్తుందని చెప్పేసి కూడా జియోలాజికల్ సర్వే వాళ్ళు కానివ్వండి, లేదంటే భూగర్భ శాస్త్రాన్ని మదించినటువంటి వాళ్ళు కానివ్వండి, శాస్త్రవేత్తలు కానివ్వండి ఎక్కువగా చెప్తూ ఉంటారు. సో మన దేశంలో కేవలం రెండు చోట్ల మాత్రమే, ప్రపంచవ్యాప్తంగా ఒక మూడు చోట్ల మాత్రం, శ్రీలంకతో కలుపుకుంటే ఒక మూడు చోట్ల మాత్రం ఇలాంటి అరుదైనటువంటి అంశాలు, ప్రకృతి సృష్టించినటువంటి ఒక పెయింటింగ్ లాంటి అద్భుతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఎర్రమట్టి దిబ్బల వయస్సు దాదాపుగా పద్దెనిమిది వేల నుంచి, అంటే మన భీమిలి దగ్గర ఉన్నటువంటి వాటికి పద్దెనిమిది వేల దగ్గర నుంచి ఇరవై వేల సంవత్సరాల వయసు ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే అన్ని వేల సంవత్సరాల క్రితం ఏర్పడ్డవి. సాధారణంగా ఈ యొక్క భీమిలి ప్రాంతంలో ఉన్నటువంటి దీని ప్రత్యేకత ఏంటంటే, రోడ్డుకు ఒక పక్క ఎర్రమట్టి దిబ్బలు ఉంటే మరో పక్క సముద్రం ఉంటుంది. అంటే అద్భుతమైనటువంటి వ్యూ పాయింట్ అది. ఒక పక్క ఎర్రమట్టి దిబ్బలు, ఒక పక్క సముద్రం. పర్యాటకులను ఎక్కువగా ఆకర్షించినటువంటి అంశం ఇదే. విశాఖపట్నం నుంచి పెడితే ఒక పదిహేను కిలోమీటర్లోనే వస్తుంది, పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అంటే భీమిలి ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంటుంది. దాదాపుగా ఒక పదిహేను కిలోమీటర్ల పరిధిలో విస్తరించినటువంటి ఈ యొక్క ఎర్రమట్టి దిబ్బలు ప్రకృతి సంపద. ఆ కాలంలో అంటే భూమంతా పూర్తిగా మంచుతో కప్పబడి ఉన్నటువంటి కాలంలోనే ఈ యొక్క ఎర్రమట్టి దిబ్బలు ఏర్పడ్డట్టుగా కూడా శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. ఈ సముద్రం నుంచి వచ్చేటటువంటి గాలుల ద్వారా అక్కడ ఆ సముద్రపు ఇసుక కానివ్వండి, రేణువులు కానివ్వండి, ఇవన్నీ ఒక చోట పోగుపడిపోయి కాలక్రమంలో అది రాయిగా మారాలి. ఆ రాయిగా మారేటటువంటి క్రమంలోనే కొంత మట్టిలాగా మారిపోయి లోపల నుంచి పొడుచుకుని వచ్చినట్లుగా ఒక అద్భుతమైనటువంటి రూపాన్ని సంతరించుకుని ఆ ప్రాంతంలో ఎర్రమట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దెబ్బలు దెబ్బలుగా కనిపిస్తుంటుంది. సరుగుడు కానివ్వండి, మిగతా అనేక రకాల పండ్ల చెట్లు కానివ్వండి ఆ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. వాటికి రక్షణగా కూడా ఉంటాయి. అంటే సహజంగా ప్రకృతి సిద్ధంగా సముద్రపు గాలి ద్వారా, సముద్రపు అలల తాకిడి ద్వారా, సముద్రం నుంచి వచ్చేటటువంటి ఆ పవనాల ద్వారా ఏర్పడ్డటువంటి ఇసుక, మట్టి, దుమ్ము, ఈ రే రేణువులన్నీ కలిసి భూమిలోంచి ఒక మొలకలాగా, ఒక దిబ్బలాగా, ఒక పొడుచుకొచ్చినటువంటి ఆకారంలాగా ఏర్పడ్డటువంటి ఈ ప్రకృతి సంపద మనకి చాలా చోట్ల కనిపించేటటువంటిది కాదు, చాలా అరుదుగా కనిపించేటటువంటిది, అక్కడక్కడ మాత్రమే కనిపించేటటువంటిది. మరి అలాంటి ఎర్రమట్టి దిబ్బలు ఈరోజు అంతరించిపోయే స్థితిలో కనిపించాయి. దీనికి కారణం ఎవరయ్యా అంటే ఒక్కసారి ఈ మ్యాప్ చూస్తే మీకు అర్థమవుతుంది. చూశారు కదా, రెండు వేల పంతొమ్మిదిలో దాని పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఆ పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి. రెండు వేల పంతొమ్మిది దగ్గర నుంచి ఇళ్ల పట్టాల కోసమని, వాటి కోసమని, వీటి కోసమని, స్థలాన్ని ఆక్రమించడం కోసమని రకరకాలుగా వరుస పెట్టి తవ్వుతూ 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 ఈరోజు అంతరించిపోయే స్థితికి తీసుకొచ్చారు. మరి పదిహేను కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఎర్రమట్టి దిబ్బలు కొత్త ప్రభుత్వం ఏర్పడగానే వెంటనే రాత్రికి రాత్రి తవ్వేయటం సాధ్యమా? మనం అబద్ధం చెప్పొచ్చు, కానీ గూగుల్ అబద్ధం చెప్పదు కదా.
గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళిపోతే మీరు రెండు వేల పంతొమ్మిదిలో దాని పరిస్థితి ఏ విధంగా ఉంది, వాటి విస్తీర్ణం ఏ విధంగా ఉంది, వాటి ఆకారం ఏ విధంగా ఉంది, వాటి పరిమాణం ఏ విధంగా ఉంది క్లియర్గా చూడొచ్చు. ఆ తర్వాత ఏ విధంగా నెమ్మదిగా కనుమరుగవుతూ కనుమరుగవుతూ వచ్చిందని చెప్పేసి మనం క్లియర్గా మ్యాపుల రూపంలో చూడొచ్చు. ఆహా మీరు చేశారంటే మీరు చేశారని చెప్పేసి రాజకీయ నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకోవచ్చు. కానీ గూగుల్ అబద్ధం చెప్పదు కదా. గూగుల్ మ్యాప్తో సహా ఈరోజు బయటకు వచ్చిన ఆధారాలు చూస్తుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వాటన్నింటినీ ఆ మట్టంతా తవ్వుకుపోయి ఆ దెబ్బలన్నింటినీ కరిగించేసి ఆ స్థలాలను ఆక్రమించుకోవడానికి మైన్ మాఫియా, శాండ్ మాఫియా, ఇవన్నీ ఇవన్నీ ఏ విధంగా మట్టి మాఫియా ఇవన్నీ ఏ విధంగా విజృంభించాయనేది మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. ఈరోజు ఏం తెలియనట్లుగా మేము అమాయకులు అన్నట్టుగా చూసారా కొత్త ప్రభుత్వం వచ్చింది వాళ్ళంతా తవ్వేశారని చెప్పేసి ఈరోజు బయటకు వచ్చి సెల్ఫీలు పెడితే, వీడియోలు పెడితే అబద్ధం నిజమైపోయేటటువంటి ఆస్కారం అవకాశం అయితే ఎక్కడా లేదు. రాత్రికి రాత్రి అంత పెద్ద ఎత్తున పదిహేను కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి వాటన్నిటిని తవ్వుకొని తీసుకుపోవడం అనేది జరగని పని. గత ఐదేళ్లుగా జరిగినటువంటి విధ్వంసం కళ్ళ ముందు కనిపిస్తోంది గూగుల్ గూగుల్ మ్యాప్స్ రూపంలో. అయినా సరే ఇంకా మేము బొంకుతాం, మా వాదనే నిజం చెప్పేలా ప్రయత్నం చేస్తాం, సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తామంటే నమ్మటానికి అందరూ సిద్ధంగా ఉండరు. ఒకసారి మిమ్మల్ని నమ్మి మోసపోయిన వాళ్ళు పదే పదే మీ మాటలు నమ్మటానికి కూడా సిద్ధంగా ఉండే పరిస్థితి అయితే ఉండదు. మరి అరుదైనటువంటి ఈ ప్రకృతి సంపద వైసీపీ హయాంలో ధ్వంసమైనటువంటి తీరు, అంతరించిపోతున్నటువంటి పరిస్థితులు, ఇప్పటికైనా సరే మిగిలిన వాటిని కొత్త ప్రభుత్వం కాపాడవలసినటువంటి ఆస్కారం అవకాశం కూడా ఎంతో ఉంది. అట్ the same time దానికి కారకులు ఎవరు? ఆ ఎర్రమట్టి దెబ్బలు పూర్తిగా కరిగిపోవటానికి, పూర్తిగా తవ్వుకుపోవటానికి, పూర్తిగా అంతరించిపోయే దిశకి రావటానికి కారకులు ఎవరనేది కూడా ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి, తేల్చాలి, వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మిగిలిన ఉన్నటువంటి వాటిని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అయితే ఎంతో ఉంది. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమంటారు కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.